రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ 140 ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు 11 గొప్ప ప్రారంభం.
ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు. ఒకటి కొందాం. ఊరికే. నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది ఇదే. ఈ కుర్రాడా? ఇది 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 అనుకుంటా, వీడే కదా నువ్వు చూపించింది.
ఇదే సార్.
ఈ డిజైన్స్ దీంట్లో బెటర్ వెరైటీ ఉంది.
సార్, మేడం ఇది ఉప్పాడ తీసుకోవాలి సార్.
ఉప్పాడ బెటరా?
Uppada is better. It is a little cool, sir. Ma'am will not be able to.
Madam likes Ponduru khaddar.
Uppada.
Ponduru, Uppada?
Ponduru బాగా లైక్ చేస్తారు.
పొందూరు కూడా అంత ఇది ఉండవు కదా.
Khaddar, she likes the khaddar. Ponduru khaddar అని శ్రీకాకుళం.
ఇది బెటరా, అది బెటరా?
Anything is okay sir.
Texture is better this one, sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్, మంచి కలర్స్, మంచి ఎల్లో తీసుకో.
రెండు వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు ఉన్నారు, రెండు ఇస్తారు. కలర్
ఇంకా కొంచెం కొంచెం జామ్ దిల్లు, కొంచెం జామ్.
బాగుంది.
ఏదమ్మా
ఇది బాగుంది.
ఇది?
ఇంకా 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 కొంచెం, అది కాదు, ఇంకా కొంచెం, ఇంకా ఇంకా
అది లాభం లేదు మరి, అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
అప్పుడు కొంచెం. కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా సార్? ఈజీ. కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా సార్?
అది చూస్తున్నాం, మనకి ఏది బాగుందని చూస్తున్నా. క్యాచ్.
ఇది ఓపెన్ చేయము.
గాడి కాలేదా? కొంచెం ఇది ఎట్లుంది ఇది?
అలవాట్లేదు.
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు. అది
ఓపెన్ చేయ బాడీ.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్. ఇదొకటి డిజైన్స్ ఉంది, అదొకటి ప్యాక్ చేయించు. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది, ఫోటో కూడా వేపిస్తా. దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది.
ఇది కాదు, ఇది వద్దు.
నేను
ఇంకా లైట్
చూడు సార్, కల్నాట డబల్ టోన్ వస్తుంది సార్.
లేటెస్ట్.
జరీ లేకుండా చూడండి.
లేటెస్ట్ జరీ లేకుండా
చిన్న సరి, చిన్న సరి, పెద్దది లేకుండా.
కంపల్సరీ జరీ వస్తుంది.
జరీ కంపల్సరీ అన్నాడు.
Chocolate type simple plain border.
ఇది ఈ సిల్వర్ జరీ చూపించాలి బెటర్.
ఎట్లా చిన్న బార్డర్, సింపుల్ ప్లెయిన్.
ఇంత నాకు అది చూడగానే
అంత దూరం మేడం కట్టు.
బాగా కలర్ఫుల్ గా ఉంది, కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్.
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల.
అదే సింపుల్ టెంపుల్ బార్డర్ వస్తుంది sir. Checks plain.
అది గళ్ళంతా
Lux green to green, Lux green green sir.
చూడడానికి దూరంగా నుంచి చూస్తే బాగానే ఉంది, కానీ ఆ గళ్ళు అంతా
మీకు నచ్చదు ఆ కష్టం.
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
నాకు ఎన్టీఆర్ emblem.
You want to see this one, sir? ఇందాక ఇంతకు చూపించారు. If you like this, we can take it.
Yeah, this is also fine.
ఇది బాగుంది. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు.
ఇట్రా. ఏ డబ్బులు ఇవా?
శారీ కనబడుతుంది ఇంకా, శారీ కనబడుతుంది.
కవర్ మీద అలా పెట్టేసి.
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్, ఇక్కడ sir, Dharmavaram sir, this one Madhavaram.
మాధవరమా?
Madhavaram.
చూపి. మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు సార్, it's very sir.
లేదు sir, weight less ఉంటుంది సార్.
Heavy కదా?
మేడం గారు తెలియజేశారు సార్. మేడం గారు
Sir, అంటే పెద్ద పెద్ద చేస్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లాంటి పెద్ద పెద్ద బార్డర్లు చేసేవాళ్ళం సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్.
ఆ తర్వాత
అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుంది అని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir.
Weight కూడా.
light only లేదు సార్, లేదు, light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్. బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they Use and send it to Chennai and sell it as Kanchi saree, sir.
Special sir, మన స్కిల్ వీవర్ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర 60 సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తాను సార్. వాళ్ళు లైసెన్స్ లేదు సార్, బాగా చార్జెస్ చేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్ వెయిట్.
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
ఎంత వెయిట్?
ఇది 450 గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
450 గ్రామ్స్.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతాను సార్, సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాం సార్.
ఏంటి కారణం ఏంటి?
మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టీ కాదు, జిఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు 8,000 అంటే 400 రూపాయలు చీర తగ్గిపోద్ది.
అప్పుడు చేయగలుగుతారా?
చేస్తాం సార్. కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. 400 తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు ఛార్జ్ నాకి నాకి అంటారు సార్. ఇది మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్. నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టీ తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఇంకా Sir sir
okay, pack చేసి పంపించు. ప్యాక్ చేసి.
thank you sir, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.